24 గంటలు అందుబాటులో ఉన్న వ్యక్తి మన లోకల్ హీరో గన్ని శ్రీనివాస్ గారు నామినేషన్ కార్యక్రమానికి బయలుదేరారు. కావున ప్రతి ఒక్కరు కూడా గన్ని శ్రీనివాస్ గారి అభిమానులు ప్రతి ఒక్కరు కూడా తరలిరావాల్సిందిగా కోరుచున్నాము. మన ఎన్నికల గుర్తు ఫ్యాను, ఫ్యాను వైర్ పర్లేదు, ఏం పర్లేదు అన్న. జెండాలు రథాల ప్రచార రథాల జెండాలు కింద దింపాలండి. వైర్లు తలకాయ వైర్లు ఉన్నాయండి పైన, ప్రతి ఒక్కరు కూడా జెండాలు కింద దింపాలి.
ఈరోజు భీమవరం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 2014లో మరి పార్టీ తరఫున పోటీ చేయడానికి అవకాశం ఇచ్చారు. అలాగే 2019లో కూడా అవకాశం ఇస్తే మరి భీమవరం నియోజకవర్గ ప్రజలు కూడా ఆశీర్వదించి శాసనసభ్యుడిగా చేయడం జరిగింది. 2019 నుంచి 24 దాకా నా సాయశక్తుల భీమవరం నియోజకవర్గ అభివృద్ధి కోసం ఇక్కడ ప్రజలకి ఏ సమస్య వచ్చినా కూడా వారికి అందుబాటులో ఉండి వారి ప్రతినిధిగా వారి సమస్యలకి బాధ్యతను వహిస్తూ వాటిని పరిష్కరించడానికి నా సాయి శక్తుల నేను ప్రయత్నం చేయడం జరిగింది. చాలా సీనియర్ అని, 40 సంవత్సరాల ఇండస్ట్రీ అని, 14 సంవత్సరాల ముఖ్యమంత్రి అయిన వ్యక్తి ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా అమలు చేయకుండా సుమారు 650 వాగ్దానాలు అనే దానికన్నా అబద్ధాలు అనొచ్చు. ప్రజల దగ్గర అబద్ధాలు ఆడి ఓట్లు వేయించుకుని 2014 ఎన్నికలు అయిన తర్వాత ప్రజలకు వెన్నుపోటు పొడిచిన వ్యక్తి, వెన్నుపోటు అనేది పేటెంట్గా పెట్టుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు.